ఈ వీడియోలో చూపించే గేదెలన్నీ రైతుల దగ్గర నుంచి నేరుగా వీడియోస్ తీసి అప్లోడ్ చేసినవే. మీరు డైరెక్ట్గా రైతుల్ని కాంటాక్ట్ అవుతే మీకు డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మధ్యవర్తుల వల్ల కమిషన్స్ ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి రైతుగా నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి కనుక్కోండి.
ఇలా తీసుకొచ్చే దీన్ని నడిపించే దీని పెద్ద పని ఉండదు.
వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు లభించబడునని చెప్పడం జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా రూమ్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరుగుతుందని చెప్తున్నారు.
చా
వీరి దగ్గర పాడి గేదెలు, చిముడు గేదెలు కూడా లభించును. పాడి గేదెలు మూడు రెండు పూటల పాలు చూసుకొని తోలుకొని వెళ్ళండి అని చెప్తున్నారు.
అలా నడిపించు, నడిపించాలి. ఆఫ్ చేయి,
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ తీసుకున్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ అన్న. మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోద్ది. మూడు కంటే అంతకంటే ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అంతా ఫ్రీ.
ఇలా తిప్పు, అలా ఆఫ్ చేయి, అలా పట్టుకో, వెళ్ళిపోనా, నడిపించు.
ఇంకో పదిహేను రోజులు ఉంటుందండి డెలివరీ టైము. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుతుంది. తీసురా అలానే అలాగా జాగ్రత్త సాగదీసు అలాగే. చ చ చ చ చ చ చ ఇది ఈనేసిందండి. ఈ ఆల్రెడీ రెండు రోజులు అయింది దీని. రే ఆగరా, డెలివరీ అయిపోయింది ఇది. ఇంకోటి మళ్ళీ ఇంకా రెండు రోజులు అయింది దీని. ఇప్పుడైతే ఆరు ఆరు అవుతుంది పాలు పూటకని. దూడ మగ దూడ. రోజు మీద పదహారు లీటర్లు పాలు అవుతుంది ఇది. సెకండ్ లాక్టేషన్, బాగా హెవీ సైజ్ పడ్డ.
ఇది ఇంకొక వారం ఉందండి డెలివరీ టైం. రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుద్ది. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డాయి. ప్యూర్ ముర్రా. తిప్పేలా తిప్పే. దయలో తీసురా. ఇదైతే ఇంకా పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైం. ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుద్ది గేది. దీన్ని అట్రోజు ఉన్నాయి. అలాగే అబ్జమయ్య.